హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు VS RYTHU NESTHAM channel. రైతన్నలు ఒక్కసారి మీరైతే ఈ చెట్టు అయితే చూడండి ఏ విధంగా కాసిందో. మనమైతే లాస్ట్ టైం ఫీల్డ్ పెట్టిన తర్వాత తీసిన వీడియో అండి. మన ఛానల్ ఒక వీడియో అయితే ఉంటుంది, ఎలా ఉందో ఒకసారి చూడండి. మనకి కొమ్మ చివరి వరకు అయితే కాయలు అయితే ఉన్నాయి. అలాగే గనుపు కూడా చాలా దగ్గర దగ్గరకి అయితే వస్తుంది కాబట్టి ఈ చెట్టు నిండా అయితే కాయలు అయితే ఉన్నాయి. ఈ చెట్టుకు వచ్చేసి నాలుగున్నర కేజీ నుంచి ఐదు కేజీల వరకు అయితే మనకైతే బరువు అయితే వస్తుంది. అంతలా వచ్చేసి మనకైతే కాయలు అయితే కాయడం అయితే జరిగింది. ఒకసారి మీరు చూసుకోవచ్చు ఎలా ఉన్నాయో. ఒకటే చెట్టు కాదు, మీరు ప్రతి చెట్టు చూసుకున్నా సరే ఇదే విధంగా అయితే ఉంటుంది. మన ఛానల్లో ఈ ఫీల్డ్ గురించి అయితే ఒక వీడియో అయితే ఉంది, దాని గురించి కూడా మీకు చెప్తా. అలాగే చాలా మంది రైతులు అయితే ఈ వెరైటీ ఏందని అడుగుతున్నారు కాబట్టి ఆ వెరైటీ అనేది మనం అయితే ఈ సంవత్సరం అయితే వేసుకుంటున్నాం. దానికి సంబంధించిన ప్యాకెట్లు కూడా మనం అయితే తీసుకోవడం అయితే జరిగింది కాబట్టి ఒక్కసారి మన రైతులు కూడా చెప్పాలి ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఒకటే కాదు, మన దగ్గర చాలా ఫీల్డ్ వీడియోస్ అయితే ఉన్నాయి ఆ సంబంధించిన వెరైటీ గురించి. ఒకసారి మనం అయితే ఈ వెరైటీ గురించి అయితే మాట్లాడదాం. సో ఈ వెరైటీ వచ్చేసి మనకైతే కార్తికేయ కంపెనీ నుంచి వచ్చేసి కాంచన అనే వెరైటీ అండి. గతంలో వచ్చేసి మనం అయితే ఎయిట్ డబల్ ఫైవ్ అయితే వేసుకున్నాం కదా. మన ఛానల్లో మొదటి వీడియో కార్తికేయ కంపెనీ నుంచి వచ్చేసి మనకైతే ఎయిట్ డబల్ ఫైవ్ తీయడం అయితే జరిగింది. సో మా నాన్నగారు నేనైతే ఉంటున్నా ఆ వీడియోలో. దాని తర్వాత వచ్చేసి మనమైతే ఈ సంవత్సరం కొత్తగా వచ్చిన వెరైటీ అయితే ఎంచుకోవడం అయితే జరిగిందండి. రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఏదైతే ఉందో ఈ సంవత్సరం మిరప సాగు చేసే టైంలో వచ్చేసి మనం అయితే ఈ వెరైటీ అయితే వేసుకుంటున్నాం. ఈ వెరైటీ గురించి లక్షణాలు మీకు అయితే చెప్తా. ఎలా అంటే మనకి చెట్టు వచ్చేసి కింద ఒక స్టెప్ వస్తే దాని తర్వాత పైన కూడా మనకి ఒక ఇంకో స్టెప్ అయితే రావడం అయితే జరుగుతుంది. అలాగే చెట్టు కూడా వచ్చేసి మనకైతే బుట్ట ఆకారంలో అయితే వస్తుంది కాబట్టి మంచి మంచి గనుపులు అయితే కింద నుంచి అయితే వస్తాయండి. దాంతో పాటు మనకైతే గనుపులు అనేది చాలా దగ్గరకి అయితే వస్తుంది కాబట్టి రైతులకు వచ్చేసి అధికంగా లాభాలు రావాలంటే, అధికంగా బరువు రావాలంటే గనుపులు దగ్గర వస్తేనే మనకి కాయలు అయితే పెరుగుతున్నాయి కాబట్టి సో గనుపులు అయితే చాలా దగ్గరకి అయితే ఉండాలి. అలాగే కాయలు కూడా మనకైతే బరువు అయితే ఉంటుందండి. సో మార్కెట్కి వెళ్ళిన తర్వాత కొన్ని కొన్ని యశస్విని కానీ ఏదైతే ఉన్నాయో మనకైతే లాట్ అయితే కనిపిస్తుంది, కానీ తర్వాత వచ్చేసి మార్కెట్లో వెళ్ళిన తర్వాత దానికి రేట్ అయితే పడుతుంది, కానీ బరువు విషయంలో వచ్చేసి కొంచెం అయితే తక్కువ అవుతుంది కాబట్టి అలాంటి సమస్య లేకుండా రైతులకు వచ్చేసి మనం అయితే ఈ సంవత్సరం ఎంచుకున్న వెరైటీలో ఇది ఒక వెరైటీ అని మనం అయితే చెప్పుకోవచ్చు. కాంచన వెరైటీ వచ్చేసి మనకైతే కాయ సైజ్ బాగుంటది, కాయ రంగు బాగుంటది. అలాగే మార్కెట్లో వచ్చేసి మంచి తేజ కాబట్టి మంచి రేట్ అయితే పడుతుంది కాబట్టి రైతులు వచ్చేసి నమ్మకంగా కార్తికేయ కంపెనీ నుంచి కాంచన వెరైటీ అయితే వేసుకోవచ్చు. మనం గతంలో ఎయిట్ డబల్ ఫైవ్ వెరైటీ తీసుకున్నాం కాబట్టి ఈ కంపెనీ కూడా చాలా ఎప్పుడుతో ఉంది కాబట్టి చాలా సంవత్సరాల నుంచి మనకైతే రైతులకైతే మంచి సర్వీస్ అయితే అందిస్తున్నారు మంచి మంచి వెరైటీస్ తో. అందుకోసం మనం అయితే కాంచన వెరైటీ అయితే ఈ సంవత్సరం అయితే తీసుకుంటున్నాం. మనం తీసుకున్న షాప్ డీటెయిల్స్ కూడా మీకు అయితే చెప్తాను. ఆ షాప్ డీటెయిల్స్ వచ్చేసి మన వీడియో కింద లింక్ అయితే ఉంటుంది, దానిపైన మీరు క్లిక్ చేసి తీసుకోవచ్చు. ఖమ్మంలో వచ్చేసి మౌనిక ఎంటర్ప్రైజెస్ లో మనకైతే దొరుకుతుందండి. ఆ షాప్ డీటెయిల్స్ కావాలంటే షాప్ డీటెయిల్స్ చెప్తా. ఒకవేళ మీరు దూరంలో ఉన్న ప్రదేశంలో ఎవరైతే రైతులు అయితే ఉన్నారో ఒకవేళ మీ దగ్గర దొరకకపోతే మాత్రం మీరు మాకు కాంటాక్ట్ చేస్తే ఈ ప్యాకెట్ సంబంధించిన మీకు వివరాలు అయితే చెప్తాను. ఒకవేళ మీకు పంపించాలనుకుంటే మాత్రం మీరు దగ్గరలో ఉంటే మీకు అయితే పంపిస్తాం, లేదంటే కొరియర్ ద్వారా పంపమంటే పంపిస్తాం. కానీ ఈ వెరైటీ రైతులు అయితే నమ్మకంగా వేసుకోవచ్చండి. ఈ సంవత్సరం వచ్చేసి చాలా మంది రైతులు అయితే కొంచెం అయితే మిరప పంట అయితే తగ్గిస్తున్నారు. దానికి గల కారణాలు కూడా మన అందరికీ తెలిసిందే కదా. సో దానికి కారణం వచ్చేసి మనకైతే మార్కెట్ లో మంచి రేట్ అయితే లేదని రైతులు అయితే ఆందోళన అయితే చెందుతున్నారు. దానిపైన వచ్చేసి మన కేంద్ర ప్రభుత్వం ఎలాంటి అప్డేట్ అయితే ఇవ్వలేదు. ఎందుకంటే పత్తికి ఎనిమిది వేల కొనుగోలు అయితే చెప్ ఇస్తామని చెప్పారు. కానీ మన మిర్చికి అయితే ఎలాంటి అప్డేట్ అయితే లేదు. సో రైతులకు వచ్చేసి ఎలాంటి నష్టాలు లేకుండా ఏ ప్రభుత్వం అయినా చూసుకుంటుంది కాబట్టి మనకి ఇరవై ఐదు క్వింటాలు ముప్పై క్వింటాలు వచ్చినా సరే పదివేలు అయినా సరే మనకైతే దాదాపు మంచి లాభం అయితే ఉంటుందండి. ఒక ఎకరానికి మూడు లక్షల దిగుబడి అయితే వస్తుంది కాబట్టి రైతులు ఏదైనా సరే పెట్టుబడి పెట్టే టైంలో కూడా కొంచెం తక్కువ చేసుకుంటే మీరైతే పెట్టుబడి పెట్టుకుంటే మంచి లాభం అయితే ఉంటుంది. ఎందుకంటే మార్కెట్లో కూడా చాలా అయితే రేట్లు అయితే డౌన్ అయితే అవుతున్నాయి కాబట్టి ఒకసారి చూసి ఈ సంవత్సరం మీరైతే మిరప పంట సాగు అయితే చేసుకోండి. ఓకే.